Welcome to A P Pakka local. Palnadu జిల్లా ముప్పాళ్ల మండలం మాదలలో మంత్రి సవిత పర్యటించారు. మాదలలోని సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలను తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. పాఠశాలలో విద్యుత్ సరఫరా లేకపోవడంతో వార్డెన్ సుభాష్నిపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.
నుంచి తక్కువ ఉన్నాయి. రెండు మూడు కలిపి ఇది ఒకటే ఉంది. ఇంకొకటి ఎస్సీ సామాజిక వర్గంతో కంపేర్ చేసుకుంటే బీసీ సామాజిక వర్గం అవి వచ్చినప్పుడు కూడా పిల్లలకి.
మొంథా తుఫాను ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను ప్రభావంతో తిరుమలలో ఈదురుగాలులతో పాటు వర్షం కురుస్తుండటంతో చలి తీవ్రత పెరిగింది. శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తులు టైం స్లాట్లో సంబంధం లేకుండా వర్షం తగ్గిన తర్వాత దర్శనానికి వెళ్లవచ్చని టీటీడీ తెలిపింది. అలాగే గాలి తీవ్రత ఎక్కువగా ఉండడం, పిడుగులు పడే అవకాశం ఉండటంతో చెట్ల కింద నిలబడకూడదంటూ భక్తులకు సూచనలు చేస్తుంది. ఇక మరింత సమాచారం తిరుమల నుంచి మా ప్రతినిధి రమణకుమార్ తెలియజేస్తారు.
విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు నిన్న సాయంత్రం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న పరిస్థితి. తాజాగా ఏదైతే ఈదురు గాలులు బలంగా వీస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో దాదాపు ఎనభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో తిరుమలలో విపరీతమైన ఈదురు గాలులు వీస్తూ ఉన్నాయి. ఈ గాలులతో పాటు వర్షం కూడా పడుతూ ఉండడంతో కూడా ఒకంత చలి తీవ్రత తిరుమలలో పెరిగిందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో టీటీడీ ప్రధానంగా భక్తులు దర్శనానికి వెళ్లే సమయాన్ని చూసుకుని వెళ్లాలంటూ కూడా ఏదైతే టీటీడీ అనౌన్స్మెంట్ కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా భక్తులు చెట్ల కింద కానీ లేకపోతే ఎక్కడా కూడా బయట తిరగవద్దు అంటూ కూడా టీటీడీ పదే పదే అనౌన్స్ చేస్తుంది. ఎందుకంటే ఒక పక్క పిడుగులు పడే పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా టీటీడీ ఈ హెచ్చరికలు చేస్తుంది. సమయానికి ఏదైతే టైం స్లాట్తో సంబంధం లేకుండా స్వామివారి దర్శనానికి ఎప్పుడు వచ్చినా పంపించే విధంగా టీటీడీ చర్యలు అయితే తీసుకునిందని నేనే చెప్పాలి. ప్రధానంగా ఈ మొంథా తుఫాను ప్రభావంతో కూడా విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. మరోపక్క లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడైతే తిరుపతి, చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ వర్షాల తీవ్రత ఎక్కువగానే ఉందనే నేనే చెప్పాలి. నిన్నటి నుంచి పెద్ద ఎత్తున ఈ వర్షం కురుస్తూ ఉన్న నేపథ్యంలో అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. జిల్లా కలెక్టర్ ఇప్పటికే కింది స్థాయి సిబ్బందిని అంతా కూడా అప్రమత్తం చేశారు. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. అలాగే ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితి ఉంటే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ లైన్ను ఉపయోగించుకోవాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు అలాగే హెచ్చరించిన పరిస్థితి. మరోపక్క ఆ చిత్తూరులో ఏదైతే కలెక్టర్ కూడా అక్కడున్న అధికారులను కూడా ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరు కూడా అనవసరంగా బయటకు రావద్దు, వాతావరణ సరిగా లేని కారణంగా కూడా ఎవరు కూడా బయటకు రావద్దంటూ కూడా చెప్పడం జరిగింది. అత్యవసరమైతే తప్ప బయటికి వచ్చి వారి పనులు చూసుకోవాలి తప్ప మిగిలినప్పుడు ఖచ్చితంగా ఇళ్లలోనే ఉండే విధంగా ప్రయత్నం చేయాలని అధికారులు ఎప్పటికప్పుడు సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించిన నేపథ్యంలో కూడా ఆయా జిల్లాల కలెక్టర్లు ఇప్పటికే అప్రమత్తమయ్యారు. ఎక్కడ కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూసుకునేందుకు అన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ తుఫాను తీరం దాటే క్రమంలో ఎక్కువ ఈదురుగాలులతో పాటు వర్షం కురిసే పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలనేనని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సూచిస్తున్న పరిస్థితుల్లో ఇక్కడున్న అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. ఎప్పటికప్పుడు ప్రజలకు కూడా అనేక సూచనలు, సలహాలు కూడా చేస్తున్న పరిస్థితి. అనవసరంగా వాగుల వద్దకు, వంకల వద్దకు వెళ్ళొద్దంటూ కూడా అధికారులు సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఉమ్మడి చిత్తూరులో రెండు మూడు ఘటనల్లో పిల్లలు ఏదైతే ఆ కాలువల వద్దకు వెళ్ళి మృతి చెందిన పరిస్థితిని మనం చూసాం. కాబట్టి అధికారులు ఇప్పటికే తల్లిదండ్రులకు కావచ్చు, లేకపోతే ప్రజలకు హెచ్చరిస్తున్న పరిస్థితి. ఎవరు కూడా అనవసరంగా అయితే మాత్రం బయటకు రావద్దంటూ మాత్రం పదే పదే హెచ్చరిస్తున్న పరిస్థితి. ఈ మెంతా తుఫాన్ రాబో రోజు ఇంకా ఎక్కువగా ఈ వర్షపాతం నమోదయ్యే పరిస్థితి ఉంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ చైతన్యతో Ramana Kumar, Mega nine T V, Tirumala నుంచి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో గంటకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. దీంతో పలు చోట్ల భారీ వృక్షాలు నేలకూలుతున్నాయి. విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. వ్యాపార సంస్థలు మూసివేశారు. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో సైక్లోన్ షెల్టర్లలో బాధితులను తరలించారు. ముమ్మిడివరం, ఐపోలవరం, కాట్రేనికోన, తాళ్లరేవు మండలాల్లో విస్తృతంగా గాలులు వీస్తున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తుఫాను తీరం దాటే అవకాశం ఉందన్న వార్తలు జిల్లావాసులకు కలవరానికి గురిచేస్తున్నాయి. ప్రభుత్వం ముందస్తు హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు వారికి కావలసిన నిత్యావసర వస్తువులను నిల్వ చేసుకుంటున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు తండ్రి సత్యనారాయణ మృతిపై సీఎం chandrababu దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హరీష్ రావు కుటుంబానికి సానుభూతి తెలియజేశారు. సత్యనారాయణ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు సీఎం.
మొంథా తుఫాను కారణంగా పలు రైళ్లను రద్దు చేయడంతో నెల్లూరు జిల్లాలోని గూడూరు జంక్షన్ రైల్వే స్టేషన్లో ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. కంట్రోల్ రూము, హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేసిన రైల్వే అధికారులు ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. నియోజకవర్గ పరిధిలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండటంతో పైనుండి వరద నీరు స్వర్ణముఖి నది మీదుగా తీర ప్రాంతాలకు అధిక శాతం చేరుతుంది. మొంథా తుఫాను ప్రభావంతో తిరుపతిలో నేడు రేపు విపరీతమైన గాలులతో కూడిన భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అధికారులందరూ సమన్వయంతో విధులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. తిరుపతి కలెక్టరేట్లోని కంట్రోల్ రూమ్ను జిల్లా స్పెషల్ ఆఫీసర్ అరుణ్ బాబు ఐఏఎస్తో కలిసి తనిఖీ చేశారు. అధికారులతో తుఫాను సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా తుఫానును తేలికగా తీసుకురాదని తెలిపారు. జిల్లాలో వర్షాల తీవ్రత దృష్ట్యా అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కంట్రోల్ రూమ్లో ఉన్న అధికారులు నిరంతరం అందుబాటులో ఉండాలని తెలిపారు.
చిట్టమూరు, ఓజిలి, దొరవారి సత్రం, పెల్లకూరు, సత్యవేడు, వరదయ్యపాలెం వీటికి కూడా ఎక్కువ రెయిన్ఫాల్ నమోదవుతుంది. సో మీ లైన్ డిపార్ట్మెంట్స్ పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకొని, అదేవిధంగా లో లయింగ్ ఏరియాస్ ఇనండేట్ అయ్యేవి, పునరావాస కేంద్రాల షిఫ్టింగ్, రైట్, ఇది మనకి ఈరోజు మెయిన్ ప్రయారిటీగా పెట్టుకోవాలి. అదేవిధంగా ఎవరు కూడా బయటికి రాకుండా చూసుకునే విధంగా చూ ఉండాలి. పొర్లు కట్టల మీద, ట్యాంక్ బండ్స్ మీద గస్తీ ఏర్పాటు చేసుకోవాలి.
Chittamur.
Two డేస్గా నిన్న మార్నింగ్ నుంచి కొంచెం రెయిన్ఫాల్ స్టార్ట్ అయింది. నైట్ కొంత పడింది, కొంత గ్యాప్ వచ్చిన తర్వాత మార్నింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. మీరు అబ్జర్వ్ చేస్తే బయట విండ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి, కొంత గాలి కూడా వస్తుంది. మనకి ఈ రోజు రేపు హై అలర్ట్లో ఉంటాము. ఈ విండ్ ప్రొజెక్షన్స్, విండ్ మూవ్మెంట్ కానీ డైరెక్షన్స్ కానీ ప్రొజెక్షన్స్ చూసుకుంటే ఈ రోజు మనము రెడ్ జోన్లో ఉన్నాం, రేపు ఆరెంజ్ జోన్లోకి వెళ్తాం. అంటే మనకు కూడా హెవీ విండ్స్ గేల్స్ ఉండొచ్చు. అర్బన్లో ముఖ్యంగా మనకి హోర్డింగ్స్ ఉన్న దగ్గర, పెద్ద పెద్ద ట్రీస్ ఉన్న దగ్గర కొంచెం అలర్ట్గా ఉండాలి. అలాగే రూరల్లో చూసుకుంటే మనకి అర్బన్లో చూసుకుంటే లో లయింగ్ ఏరియాస్ కొన్ని ఉంటాయి, అవుట్స్కట్స్ కానీ కొత్తగా మున్సిపాలిటీలో యాడ్ అయినటువంటి ప్రాంతాలు కానీ. టూ డేస్గా.
మొంథా తుఫాన్తో ఏపీలోని పలు ప్రాంతాల్లో ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే గుంటూరు నగరం మీద మాత్రం తుఫాన్ ప్రభావం లేదని తెలుస్తుంది. గడిచిన ఇరవై నాలుగు గంటలలో కేవలం చిరుజల్లులు మాత్రమే కురవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. మరోవైపు అధికారులు మాత్రం గుంటూరుకు కూడా తుఫాను ప్రభావం ఉంటుందని హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం గుంటూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మోంతా తుఫాను గుంటూరు నగరంలో జరిగిన ఇరవై నాలుగు గంటల్లో దాదాపు చాలా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. మోంతా తుఫాను హెచ్చరికలు గత నలభై ఎనిమిది గంటల నుంచి వాతావరణ శాఖ, అదేవిధంగా అన్ని జిల్లాల శాఖ అధికారులు ఇప్పటికే జారీ చేసి అప్రమత్తంగా ఉండాలని గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు సైతం అధికారులు వారు ఆదేశాలు జారీ చేశారు. మనం చూసుకుంటే రాగల ఇరవై నాలుగు గంటలు జారీ గంటల్లో ఇప్పటి వరకు మనం ఆ మోంతా తుఫాను ఏమాత్రం పూర్తి స్థాయిలో అయితే లేదు. సాధారణంగా మనం ఇప్పుడు విజువల్లో చూస్తున్నాం, కంకరగుంట ఆర్యూబీ గేట్ దగ్గర మనం ఉన్నాము. ఈ గేటు దగ్గర చిన్నపాటి చిరు వర్షానికే ఈ ఆర్యూబీ బ్రిడ్జికి ఇరువైపులా నీళ్లు వచ్చేసి వాహనాలు వెళ్లాలన్నా, వాహనాలు అటువైపు నుంచి ఇటువైపు రావాలన్నా ఎంతో ఇబ్బంది పడేవారు. కానీ నిన్నటి నుంచి ఇరవై నాలుగు గంటల నుంచి మోంతా తుఫాను హెచ్చరికలు జారీ చేసిన చిరుజల్లులు పడుతూ ఉన్న ఈ ఆర్యూబీలో ఎటువంటి వాహనాలకు ఇబ్బంది లేకుండా రాకపోకలు అయితే జరుగుతున్నాయి. అంటే ఒక పక్క నగరపాలక సంస్థ అధికారులు నీరు నిలవకుండా పలు ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా వర్షాభావం చూసుకుంటే చాలా తేలికపాటి వర్షాలు పడటం, చాలా అసలు మోంతా తుఫాను ఈ తుఫాను హెచ్చరికలు జారీ అయితే చేశారే కానీ ఈ దీని ప్రభావం ఎక్కడ మనకి ఏం కనపడట్లేదు. ఎందుకంటే నగరంలో జనజీవనం కూడా స్తంభించకుండా వారి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోయి ఉన్నారు, రాకపోకలు సాగిస్తూనే ఉన్నారు. దీనికి తోడు కేవలం చిన్నపాటి వర్షమే కాబట్టి ఒక్కొక్కరు రైలు కోట్లు, అదేవిధంగా గొడుగులు అటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరికొంతమంది చిన్నపాటి వర్షమే కదా అని అవేమీ లేకుండా వర్షంలో నడుస్తూనే తడుస్తూనే తిరుగుతూనే ఉన్నారే తప్ప వర్షానికి భయపడి, మోంతా తుఫానికి భయపడి ఎక్కడా జనజీవనం స్తంభించిన దాఖలాలు అయితే లేవు. కానీ ఒకందుకు మనం సంతోషంగా భావించవచ్చు, గుంటూరు నగర ప్రజలు ఒకంత అదృష్టవంతులని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తుఫాను వస్తే గుంటూరు నగరంలో మామూలుగా పెద్ద ఎత్తున గుంటూరు వెస్ట్ నియోజకవర్గ పరిధి, అదేవిధంగా గుంటూరు ఈస్ట్ నియోజకవర్గ పరిధి, రెండు నియోజకవర్గ పరిధి కలిసేందుకు కేవలం ఇప్పుడు శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణంలో ఉంది కాబట్టి కేవలం మనకి నెహ్రూ నగర్ మూడు వంతులు, చిన్నపాటి వర్షానికే మూడు వంతుల కింద నీళ్లు నిలిచిపోయి రాకపోకలు ఆగిపోతాయి. అదేవిధంగా కంకరగుంట ఆర్యూబి ఇక్కడ కూడా చిన్నపాటి వర్షానికే రాకపోకలు నిలిచిపోతాయి. ఎందుకంటే మోకాళ్ళ లోతు నీళ్ళలో బండ్లు సైలెన్సర్లు మునిగిపోయి మున్సిపల్ అధికారులు మోటార్లతో నీళ్లు తోడే పరిస్థితి ఏర్పడింది. కాకపోతే నిన్నటి నుంచి వర్షమైతే చిరుజల్లులు పడుతున్నాయే కానీ పెద్ద ఎత్తున వర్షాలు పడకపోవటం వలన ప్రజలు ఎటువంటి ఇబ్బందులకు గురవకుండా ప్రజలైతే ఇప్పటి వరకు మొంథా తుఫానుకు భయపడిన దాఖలాలు అయితే మనకు కనపడట్లేదు. మరో పక్క మనం చూసుకుంటే పట్టాపురం బ్రిడ్జిపై రాకపోకలు జరుగుతాయి. కానీ వర్షాభావం కురిస్తే ఆ రాకపోకలు ఎక్కువ ట్రాఫిక్ ఉంది కాబట్టి గుంటూరు ఈస్ట్ వెస్ట్ నియోజకవర్గ పరిధి కలిపే ప్రాంతాల్లో ఈ వర్షాభావం పూర్తి స్థాయిలో మనకు కనపడలేదు. అందువల్ల జనజీవనం స్తంభించిపోలేదు కాబట్టి రోడ్లపై ప్రజలు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. కాకపోతే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఈ తుఫాను ప్రభావం గుంటూరు నగరంలో ఏ విధంగా ఉంటుందో వేచి చూడాల్సిన అవసరం ఎంత ఉంది. కెమెరామెన్ రమణతో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, Mega nine TV.
A P Pakka లోకల్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం. తుఫాను హెచ్చరికలతో వరదయ్యపాలెం మండలంలో అధికారులు అప్రమత్తంగా ఉన్నారని ఎంఆర్ఓ సుధీర్ రెడ్డి తెలిపారు. మండలంలోని అన్ని శాఖల అధికారులను సిబ్బంది సమన్వయపరుచుకుని అప్రమత్తంగా ఉన్నామన్నారు. ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపడుతున్నామన్నారు. తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటే లోతట్టు ప్రాంత ప్రజలను అక్కడికి తరలించి వారికి కావలసిన సదుపాయాలను ముందుగానే ఏర్పాటు చేసుకున్నామని చెప్పారు. రహదారులపై పొంగి పొర్లుతున్న వాగులు, వంకల వద్దకు వెళ్లకూడదని ప్రజలకు సూచించారు.
వరదయ్యపాలెం మండలంలో ఈ తుఫానుకు సంబంధించి ఏవైనా అంటువర్డ్స్ జరగకుండా అప్రమత్తంగా ఉండేందుకు గాను అందరి ఎంపీడీఓ ఆఫీస్ ఎంపీడీఓ వాళ్ళతోనూ ప్లస్ పోలీస్ శాఖతోనూ ఇతర శాఖలతోనూ సమన్వయపరుచుకుంటూ ఎక్కడ ఎటువంటి పొరపాట్లు జరగకుండా, ఎటువంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ రిలీఫ్ సెంటర్ ఏదైతే ఉన్నాయో రిలీఫ్ సెంటర్లో ఈ రైసు ఇతర మన సామాగ్రి ఏదైతే ఉందో అన్నింటినీ ఏర్పాటు చేసుకొని ముందు ముందస్తుగా అన్ని ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు గాను తగు ఏర్పాటు చేసుకుంటున్నాం. ముంపు ప్రాంతాల్లో అన్నింటిలో పర్యటిస్తున్నాం. అదేవిధంగా గ్రామ అన్ని గ్రామాల్లోనూ గ్రామ రెవెన్యూ అధికారులను ఇతర శాఖలందరినీ కలుపుకొని ఏ ఎక్కడైతే కలుజు పారుతుందో లేకపోతే కాజ్వేస్ పైన ఎక్కడ పబ్లిక్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ దాటకుండా ముందస్తుగా అన్ని చోట్ల కంపలు కంపలు వేసుకొని అక్కడ ఒక ఒక పోలీస్ వారి పోలీస్ సిబ్బందిని మరియు రెవెన్యూ సిబ్బందిని, ఇతర శాఖల సిబ్బందులు అన్ని పర్యవేక్షిస్తున్నారు. వరదయ్యపాలెం మండలంలో ఈ తుఫానుకు సంబంధించి ఏవైనా అంటువర్డ్స్ జరగకుండా అప్రమత్తంగా ఉండేందుకు గాను అందరి ఎంపీడీఓ ఆఫీస్ ఎంపీడీఓ వాళ్ళతోనూ ప్లస్ పోలీస్ శాఖతోనూ ఇతర శాఖలతోనూ సమన్వయపరుచుకుంటూ ఎక్కడ ఎటువంటి పొరపాట్లు జరగకుండా, ఎటువంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ రిలీఫ్ సెంటర్ ఏదైతే ఉన్నాయో రిలీఫ్ సెంటర్లో ఈ రైసు ఇతర మన సామాగ్రి ఏదైతే ఉందో అన్నింటినీ ఏర్పాటు చేసుకొని ముందు ముందస్తుగా అన్ని ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు గాను తగు ఏర్పాటు చేసుకుంటున్నాం. ముంపు ప్రాంతాల్లో అన్నింటిలో పర్యటిస్తున్నాం. అదేవిధంగా గ్రామ
తిరుమల శ్రీవారిని అంబానీ కుటుంబ సభ్యులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో అనిల్ అంబానీ కుమారుడు జై అన్మోల్ అంబానీ, క్రిషా అంబానీలు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
అసలు వీడియోనే రాలేదు సార్, మీరే అడ్డుగా ఉన్నారు.
అర్థమైంది, అర్థమైంది. ఫోటో
తీసాం సార్, వీళ్ళు లోపలికి వచ్చేయండి.
లోపలికి తక్షణం గొడుగు తీసే वो आने दो, टेम्पल मंदिर आने दो. ओके मिशा, प्लीज कम. एक बार आ जाओ, एक मिनट. అన్న రెడీ అన్న ఉండు. నేను రెండు గుడికి బాధ. రామకృష్ణ సార్ సార్.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నంలో రంపచోడవరం పీఓ స్మరణ్ రాజ్ పర్యటించారు. మొందా తుఫానుపై దేవీపట్నం తహసీల్దార్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తుఫానుకు రంపచోడవరం డివిజన్ అన్ని ప్రాంతాల్లోని పటిష్ట చర్యలు చేపట్టామని తెలిపారు. తుఫాన్ తగ్గే వరకు ఎవరూ బయటకు రావద్దన్నారు. అత్యవసర సమయంలో మాత్రమే బయటికి రావాలని తెలిపారు. ప్రజలందరూ తగిన జాగ్రత్తలు వహించి గృహాల్లోనే ఉండాలని ఆయన సూచించారు.
మనకు తెలిసినట్టు ఇవాళ సాయంత్రం సాయంత్రం నుంచి సుమారు రాత్రి నుంచి మధ్యరాత్రి కాలంలో సైక్లోన్ మోంథా అనేది కాకినాడ తీర ప్రాంతంలో ల్యాండ్ ఫాల్ అనేది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అండ్ దానికి తగ్గట్టు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఇవాళ రాత్రి నుంచి నమోదయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనం చూస్తున్నట్లయితే నిన్న సాయంత్రం నుంచి అక్కడక్కడ చిన్న చిన్న జల్లులు కానీ వానలు కానీ కొంచెం కొన్ని కొన్ని ప్లేసెస్లో కురుస్తూనే ఉన్నాయి. కాబట్టి దాని ప్రకారం మనం అన్ని జాగ్రత్త చర్యలు చేపట్టడం జరిగింది. రెవెన్యూ సిబ్బంది, సచివాలయం సిబ్బంది మరియు పోలీస్ శాఖ నుంచి ఏవైతే కొన్ని వల్నరబుల్ పాయింట్స్ అనేవి ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఐడెంటిఫై చేసిన ప్లేసెస్లో ఈ రెవెన్యూ నుంచి ఒకరిని, సచివాలయం సిబ్బందిని ఒకరిని అండ్ పోలీస్ శాఖ నుంచి ఒకరిని ప్రతి ట్యాంక్ దగ్గర ఇప్పుడైతే మనం కొన్ని ట్యాంకుల ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. అక్కడక్కడ ఎవరైతే వల్నరబుల్ కానీ జస్ట్ ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందో అని అనిపించినవి అక్కడ సీరియస్ లొకేషన్స్ అన్నిటి దగ్గర వీఆర్ఓల్ని, సచివాలయ సిబ్బందిని, పోలీస్ని ఖచ్చితంగా అక్కడ మూడు త్రీ షిఫ్ట్స్ బేసిస్ మీద వేసుకొని.
మొంథా తుఫాన్ నేపథ్యంలో ఏపీ వ్యాప్తంగా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. మొంథా తుఫాన్ ప్రభావంతో విశాఖ నగరంలో భారీ వర్షాలు విరుచుకుపడుతున్నాయి. ఒక్కసారిగా కురిసిన వానతో రహదారులు చెరువుల్లా మారిపోయాయి. నగరంలోని అనేక ప్రాంతాలు నీట మునిగాయి. వర్ష తీవ్రత ఏకంగా వంద నుండి నూట ఇరవై మిల్లీమీటర్ల వరకు నమోదవగా మహారాణిపేటలో అత్యధికంగా నూట నలభై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం రికార్డైంది. ఈ నేపథ్యంలో పలు లోతట్టు ప్రాంతాలకు కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ పరిశీలించారు.
సాయంత్రానికల్లా ఇంకా ఇంకా అంటే ఇంకా చాలా ఎక్కువ వస్తుంది గాలి. ఓకే, వర్షం కూడా ఉంటుంది. సో వేరే చోటుకు వెళ్ళండి, ఇక్కడ ఉండొద్దు. అలాగే సార్. ఈ రెండు మూడు రో ఉండొద్దు. ఓకే.
ముసలోళ్ళు ఉన్నారు, ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా సార్. మరి ఇలాగైతే ఎలాగ సార్, ఇబ్బంది కదా.
అన్నమయ్య జిల్లాలోని కురుబలకోటలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని అరెస్టు చేసినట్లు Madanapalle D S P Mahendra, rural circle C I Satyanarayana తెలిపారు. నిందితులు మదనపల్లె మంజునాథ కాలనీకి చెందిన మూడే మణికంఠనాయక్, పాతబోలు గ్రామం కురబల్లికి చెందిన మలుకంట్ల గోవిందులుగా తెలిపారు. కురబలకోట్ల రైల్వే బ్రిడ్జికి సమీపంలోని నాగరాళ్ల వద్ద గంజాయి విక్రయిస్తుండగా పట్టుకుని రెండు కేజీల గంజాయిని సీజ్ చేశామన్నారు.
ఏదైతే ఈరోజు ఇద్దరు ముద్దాయిల్ని గంజాయి కేసులో పట్టుకోవడం జరిగింది. నిన్న ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు అనగా నిన్న మధ్యాహ్నం రెండున్నర ఆ టైంలో మనకు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు ఆ ఒక ఇద్దరు వ్యక్తులు గంజాయి పొసెషన్లో ఉండి అది అమ్మడానికి ట్రై చేస్తున్నారని మనకి రాబడిన ఇన్ఫర్మేషన్తో ముదివేడు ఎస్ఐ అండ్ టీము వెళ్ళి వాళ్ళని పట్టుకున్న తర్వాత మనకి వాళ్ళ దగ్గర నుంచి రెండు కిలోలు గంజాయి అనేది పట్టుబడడం జరిగింది. వాళ్ళ దగ్గర ఇంకా రెండు మొబైల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళని విచారించిన తర్వాత ఏంటి ఏంటి ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేస్తున్నారంటే గత కొన్ని నెలలుగా కూడా వీళ్ళు ఎవరైతే ఉన్నారో అలీ Shiva, Bannu, Teja, Vishnu వీళ్ళు ఎవరైతే ఉన్నారో అబ్స్కాండింగ్ లో ఉన్నారు. ఆ వీళ్ళ దగ్గర నుంచి కూడా మేము వీళ్ళు రెగ్యులర్ గా ఇట్లా కొంటూ చిన్న చిన్న ప్యాకెట్లు చేస్తూ ఆ దాన్ని ఆ ఇక్కడ మెయిన్ అంగళ్ళలో కావచ్చు, మదనపల్లి టౌన్ లో అవ్వచ్చు, కాలేజీలు, స్కూల్ దగ్గర యూత్ కానీ పిల్లలకు కానీ ఇట్లాంటివి అమ్ముతున్నామని చెప్పేసి వాళ్ళు నేరం అనేది అంగీకరించడం జరిగింది. తర్వాత వాళ్ళ ముద్దాల వివరాల్లోకి వస్తే వాళ్ళ పేర్లు వచ్చేసి మణికంఠ నాయక్ అని చెప్పి నైన్టీన్ ఇయర్స్, తను వచ్చేసి చంద్ర కాలనీ మదనపల్లి టౌన్. ఇంకొకరు వచ్చేసి గోవింద్ అని చెప్పేసి సిక్స్టీ సెవెన్ ఇయర్స్, తను పోతబోల పంచాయతీ మదనపల్లి తాలూకా లిమిట్స్.
మాజీ మంత్రి హరీష్ రావును మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. హరీష్ రావు తండ్రి సత్యనారాయణరావు ఈ వేకువజామున కన్నుమూయగా ysjagan ఆయనతో ఫోన్లో మాట్లాడి సానుభూతి తెలియజేశారు. అంతకుముందు హరీష్ రావు పితృవియోగంపై ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. ఈ మేరకు సంతాపం తెలియజేస్తూ తన ఎక్స్ ఖాతాలో ఓ ట్వీట్ చేశారు. తెలంగాణ మాజీ మంత్రి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు హరీష్ రావు తండ్రి సత్యనారాయణరావు గారి మృతి పట్ల విచారం వ్యక్తం చేస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. సత్యనారాయణరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని దేవుడిని ప్రార్థిస్తున్నా అని ysjagan ట్వీట్ చేశారు. విశాఖలోని కళ్యాణ్లోవా పీవీటీజీ గిరిజన మహిళలు వినూత్నంగా నిరసన తెలిపారు. వర్షం కురుస్తుండగా గొడుగులు పట్టుకుని బిందెలతో ఆందోళన చేశారు. మొంథా తుఫాన్ నేపథ్యంలో కిలోమీటర్ మేర ప్రయాణించి బిందెలతో నీళ్లు తెస్తున్నట్లు తెలిపారు. ఈ నీళ్లతో అనారోగ్య బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యపై కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. జల్ జీవన్ మిషన్ ద్వారా వాటర్ ట్యాంకు నిర్మిస్తామని కలెక్టర్ హామీనిచ్చి పూర్తి చేయలేదన్నారు అధికారులు. తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ना सोलह रोड तक रोड तक इसके खा वीडियो कर जी
రోడ్ తగ ఏ తగి బిందె మసాలా రుసులు ఏ తగి.
मैं ते तक चिंबा डगे सा डिलो तर थका दखल।
అనుకులోవా మేము నీళ్ళకి వెళ్ళాలంటే అర కిలోమీటర్ వెళ్ళాలి. మాకు చాలా దూరం అయిపోతుంది. నీళ్ళకి భలే కరువు అయిపోతుంది. బోరు కానీ కొలా కానీ ఇప్పించండి. నీళ్ళకి వెళ్ళేటప్పుడు.
పశ్చిమ గోదావరి జిల్లాలో మొంథా తుఫాన్ ఎదుర్కొనేందుకు అన్ని విభాగాలు సిద్ధంగా ఉన్నాయని జిల్లా కలెక్టర్ నాగరాణి తెలిపారు. మొగల్తూరు మండలంలోని తుఫాన్ పునరావాస కేంద్రాలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా సముద్ర తీర ప్రాంతంలోని అనేక మంది ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించామన్నారు. పునరావాస కేంద్రంలో ప్రజలకు కావలసిన భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని, చిన్న పిల్లలకు, గర్భవతులకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసినట్లు ఆమె చెప్పారు.
మేము లేబర్ కూలి పని చేసుకున్నాం. వ్యవసాయం అంటే మునిగిపోయిందండి, ఆధారం లేదు.
అంటే చిన్నపిల్లలకే ఇవ్వాలి, పెద్దవాళ్ళకి అక్కర్లేదు.
<laughs>
ఇప్పటికి కావాలి.
వాళ్ళు తెచ్చుకోవాలి మనకి.
ఇవి ఇప్పటివరకు నా ఏపీ పక్కా లోకల్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి మెగా నైన్ టీవీ.